INDIAN PML NEWS TV తెలుగుకి స్వాగతం. మీ ముందు ఉన్న సందేశం ని సబ్స్క్రైబ్ చేయండి. ₹2000కే లభ్యమవుతున్న Samsung Electric Cycle 200 KM range, 8 ఏళ్ల బ్యాటరీ వారంటీతో సంచలన ఆవిష్కరణ. ప్రపంచ ప్రఖ్యాత ఎలక్ట్రానిక్ బ్రాండ్ సామ్‌సంగ్ ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహన రంగంలోకి అడుగుపెట్టి భారీ సంచలనాన్ని సృష్టించింది. కంపెనీ తాజాగా తన కొత్త సామ్‌సంగ్ ఎలక్ట్రిక్ సైకిల్ను మార్కెట్లో విడుదల చేసింది. కేవలం ₹2000 ప్రారంభ ధరతో, ఈ సైకిల్ 200 కిలోమీటర్ల రేంజ్ మరియు 8 సంవత్సరాల బ్యాటరీ వారంటీతో వస్తోంది. ఈ అద్భుతమైన ఆఫర్ ఎలక్ట్రిక్ వాహన ప్రేమికులు మరియు పర్యావరణాన్ని కాపాడాలనుకునే వారిలో ఉత్సాహాన్ని రేకెత్తించింది. ఈ ఎలక్ట్రిక్ సైకిల్ ప్రత్యేకంగా తక్కువ ఖర్చుతో గ్రీన్ మొబిలిటీని స్వీకరించాలనుకునే వారి కోసం రూపొందించబడింది. కేవలం ₹2000 ధరతో మార్కెట్లోకి తీసుకువచ్చిన ఈ సైకిల్ సాధారణ ప్రజలకు ఎలక్ట్రిక్ వాహనాల దిశగా అడుగేయడానికి అవకాశం కల్పిస్తోంది. సామ్‌సంగ్ లక్ష్యం పర్యావరణానికి మేలు చేసే రవాణా మార్గాలను అందరికీ అందుబాటులోకి తేవడం. ఈ సైకిల్లోని అత్యంత ఆకర్షణీయమైన అంశం దాని ఒక్కసారి ఛార్జ్ చేస్తే 200 కిలోమీటర్ల దూరం ప్రయాణించే సామర్థ్యం. మీరు ఆఫీసుకి వెళ్ళినా, వీకెండ్లో సుదూర ప్రాంతాలకు ట్రిప్ చేసినా సామ్‌సంగ్ ఎలక్ట్రిక్ సైకిల్ మీకు సరైన తోడుగా ఉంటుంది. నగరాల్లో గానీ గ్రామీణ రహదారుల్లో గానీ దీని పనితీరు అద్భుతంగా ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో లాంగ్ రేంజ్ ఎలక్ట్రిక్ వాహనాలపై డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో, సామ్‌సంగ్ ఈ సైకిల్ ద్వారా వినియోగదారుల అవసరాలకు తగిన విధంగా పెద్ద బ్యాటరీ లైఫ్ మరియు శక్తివంతమైన పనితీరు అందిస్తోంది. మొత్తం మీద, సామ్‌సంగ్ ఎలక్ట్రిక్ సైకిల్ తక్కువ ధర, అధిక రేంజ్ మరియు దీర్ఘకాల బ్యాటరీ వారంటీతో భారత మార్కెట్లో కొత్త దిశను చూపుతోంది. ఇది సాధారణ ప్రజలకు ఎకో ఫ్రెండ్లీ ప్రయాణం సులభంగా అందుబాటులోకి తీసుకువచ్చిన గొప్ప ప్రయత్నం అని చెప్పవచ్చు.